Hello guys, welcome to Avi's tasty talk. ఈరోజు మీ ముందుకి గుత్తి వంకాయతో వచ్చేసా. ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసేసా. వంకాయని రెండు వైపులా మరీ చివరికి రాకుండా సగం వరకు కట్ చేసుకోవాలి. ఈలోపు మసాలా రెడీ చేసేద్దాం. ధనియాలు, చెక్క, లవంగం అన్నీ వేసి అవి లైట్గా వేయించేసి వాటిని పొడిని చేసుకుందాం. ఒక కప్పు వేరుశనగలు కూడా తీసుకొని లైట్గా వేసి వేయించుకోవాలి. మనం వేయించి పక్కన పెట్టుకున్న ధనియాలు మొత్తాన్ని తీసి వాటిని పొడిని చేసుకోవాలి. అలాగే వేయించి పక్కన పెట్టిన వేరుశనగను కూడా తీసి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్టు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి మొత్తం కలిపి మిక్స్ చేసుకోవాలి. అవి అంతా ప్రాపర్గా మిక్స్ అయ్యాక లైట్గా ఆయిల్ కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. ఆయిల్లో అవి అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్లో మొత్తం కలిసాక అదంతా తీసుకొని లైట్గా వంకాయని మనం కట్ చేసుకున్న ప్లేస్లో అటు సైడు ఇటు సైడు మొత్తం ప్రాపర్గా అయ్యే విధంగా లోపల పెట్టాలి. కడాయిలో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం వీటిని లైట్గా మరీ మాగకుండా వేయించుకుంటూ ఉండాలి. అన్నిటినీ అలాగే లైట్గా వేయించుకోవాలి. సెవెంటీ పర్సెంట్ వేగే వరకు ఉంచాలి. అవి అన్నీ వేగాక కడాయి తీసుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని వేసి లైట్గా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో. అవి కొంచెం కలర్ షేడ్ మారి వేగాక మనం రెడీ చేసుకున్న వేరుశనగ పేస్ట్ను కూడా వేసి వాటిలో ప్రాపర్గా మిక్స్ అయ్యేలాగా చూసు రెండు టేబుల్ స్పూన్ కొబ్బరి పొడిని కూడా వేసి యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచి వేయించాక మనం రెడీ చేసుకున్న ధనియాల పొడిని కూడా వేసి వాటిలో మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచి వేగాక మొత్తం మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న వంకాయలను కూడా వాటిలో వేసి మొత్తం ప్రాపర్గా మునిగేలాగా వేసి ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాక ఫైనల్లీ కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. Please like, share and subscribe.